ఘనంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు గురజాల అనిగ్రేస్ వృద్ధాశ్రమంలో జనసేన నాయకులు కూటమి నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన నాయకుడు బడిదల శ్రీనివాసరావు పాల్గొని పుట్టినరోజు కేక్ కట్ చేసి వృద్ధులకు పంచిపెట్టారు. అనంతరం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉప్పిడి నరసింహారావు, ఇమ్మిడిశెట్టి సాయి, కృష్ణ, నవీన్, దీకొండ కబ్బయ్య, బుల్లయ్య, గోపవరపు వెంకటేశ్వర్లు, వి శ్రీనివాసరావు, బత్తుల అనిలు, మల్లె శ్రీను, పి తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాల్లో దోచుకోవాలా దాచుకోవాలనే కోరికతోటి వస్తారు నాయకులంతా ఎక్కువ మంది. మరి ఈయన ఒక అరుదైన నాయకుడు. ఈయన సంపాదించే డబ్బుతోటే ఈయన రాజకీయాలు చేస్తాడు. ఈయన సంపాదించే డబ్బుతోటే ఈయన కార్యకర్తలకి మరి ప్రమాద బీమా ఐదు లక్షల ఇన్సూరెన్స్ పథకాన్ని మనం ఐదు వందలు కడితే ఆయన ఇంకొక ఐదు వందలు వేసుకొని రెండు సంవత్సరాల పాటు మరి ఇన్సూరెన్స్ కొనసాగిస్తున్నాడు. ఏ కార్యకర్తకైనా కానీ యాక్సిడెంట్ జరిగితే కుటుంబం అనాథ కాకూడదని. అలాగే ఇప్పుడు ఆయన సేవలు నిరుపమానమైనాయి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆయన డిప్యూటీ సీఎంగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మరి పదవి ప్రమాణ స్వీకారం చేయగానే అక్కడికి వెళ్ళి నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు తెచ్చి ఆంధ్రప్రదేశ్ నిండా కూడా ఒక నలభై నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల రోడ్లు, సిమెంట్ రోడ్లు వేయించాడు. బురద నుంచి కాపాడాడు జనాన్ని. అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మరి అరకులో ఆయన స్వయంగా నడిచెళ్ళి ఆ రోడ్డు చాలా అవసరమని అప్పటికప్పుడు దాన్ని ప్రపోజల్ పెట్టి చేయించాడు. లోక బాంధవుడు, అనాథలకి మరి రక్షకుడుగా ఉంటూ ఎవరు ఏ సమస్య మీద వచ్చినా కానీ వాళ్ళందరూ కూడా తన చేతనైన సాయం చేస్తూ మరి ఇంతకాలం కూడా యాభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్న పవన్ కళ్యాణ్ గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాం. జై జనసేన! జై జనసేన!
నవీను నవీను.